అని మంత్రి చెల్లుబోయిన వేణు మండిపడ్డారు. బీసీ సోదరులు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని అన్నారు. బీసీల పట్ల సీఎం జగన్ చిత్తశుద్ధితో ఉన్నారని మంత్రి చెల్లుబోయిన వేణు తెలిపారు. చంద్రబాబు పొత్తుల కోసం కుట్రలు చేస్తున్నారని, తన కుట్రల్లో బీసీల్ని భాగస్వామ్యం చేయాలని చూస్తున్నారని సూచించారు. వచ్చే ఎన్నికల్లో ఆశయానికి ఆశాపరుడికి మధ్య పోటీ ఉంటుందని మంత్రి స్పష్టం చేశారు.
శెట్టిబలిజ సామాజిక వర్గం గురించి రాశాడు గనక, రాయించాడు గనక, శెట్టిబలిజ సామాజిక వర్గం అంటే తెలుగుదేశానికి, తెలుగుదేశం మోసాలకు గురయ్యి తెలుగుదేశం రాజకీయంగా శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని అణచివేసింది తెలుసుకుని శెట్టిబలిజ సామాజిక వర్గానికి జరుగుతున్న మంచిని పొందినటువంటి నాయకులే కాదు, ఫీజు రియంబర్స్మెంట్ రాకపోతే శెట్టిబలిజ ఇంజనీర్ అవడం, ఫీజు రియంబర్స్మెంట్ రాకపోతే శెట్టిబలిజ డాక్టర్ అవడం, ఎంసీఏ ఎంబీఏ లాంటి చదవడం. ఆలోచించు, ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు అది చేశాడా? మళ్ళీ ఈ శెట్టిబలిజల్ని అప్పుల పాలు చేయడానికి ప్రయత్నించినటువంటి చంద్రబాబు నాయుడు పట్ల అప్రమత్తంగా ఉండమని ఇవాళ తాను గెలుపు కోసం ఆశపరుణ్ణి కాసులిచ్చి, తన గెలుపు కోసం ఆశపరుణ్ణి కాసులిచ్చి అక్కడ పొత్తుల కోసం బేరాలు జరుపుతున్నాడు. అందరూ కూడా తెలుసుకోవాలని సందర్భంగా మనం చేస్తా ఉన్నా. నేను స్పష్టంగా చెప్పాను, 139 కులాలున్నాయి ఈ జిల్లాలో. పెద్దన్న పాత్ర పోషించే బీసీలకు పెద్దన్న పాత్ర పోషించేవారు శెట్టిబల్జీలు. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో బీసీలు అంటే శెట్టిబల్జీలు నేనెందుకు చెప్తాను? బీసీల్లో ఒకళ్ళం శెట్టిబలిజీలు. శెట్టిబలిజ సామాజిక వర్గం గురించి రాశాడు గనక, రాయించాడు గనక, శెట్టిబలిజ సామాజిక వర్గం అంటే.